Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా. హైదరాబాద్ నగర నడిబొడ్డున రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాల స్థలం, అందులో నాలుగు వందల ఎకరాల అటవీ ప్రాంతం, వేల చెట్లు, వందల వన్యప్రాణులు, ఇవన్నీ నేడు రోదిస్తున్నాయి. మూగ జీవాల రోదన ప్రపంచం మనుగడకే ప్రమాదకరం. హైదరాబాద్ నగర నడిబొడ్డున ఇంత అటవీ ప్రాంతం ఉందన్న విషయమే చాలా మందికి తెలియదు. రోజు దాని ప్రక్క నుండే వేలాది మంది ట్రావెల్ చేస్తూ ఉంటారు కూడా. ఇంతకీ ఇదంతా ఎక్కడ? ఈ వన్యప్రాణులకి వచ్చిన కష్టం ఏంటి? ఎందుకని వందలాది ఎకరాల అటవీ ప్రాంతం నేడు డేంజర్లో పడింది? ఇది అర్థం అవ్వాలంటే ఒక్కసారి ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. దాని తర్వాత మీ అభిప్రాయాలని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ విషయంలో స్పందన చాలా ముఖ్యం. కానీ దానికంటే ముందు ముందుగా మీరు ఒక్కసారి ఈ వీడియోని చూడండి. అర్ధరాత్రి పూట మూగజీవాల ఆర్తనాదాలు ప్రపంచానికి ఏదో చెబుతున్నట్టు అనిపిస్తుంది కదా. ఇంతకీ విషయం ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇది H C U Hyderabad central university భూముల గురించి అని. హైదరాబాద్ నడిబొడ్డున కంచగచ్చిబౌలిలో ఉన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన నాలుగు వందల ఎకరాల భూమిలో I T corridor నిర్మించాలని చూస్తుంది ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం. సారీ, ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి కాదు, తెలంగాణ ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమి అయితే ఇంకా గొడవేంటి అని మీరు అనుకుంటున్నారేమో. వాళ్ళకి నచ్చింది చేసుకోవచ్చు కదా అన్న సందేహం ఎవరికైనా వస్తుంది. నిజమే, రీసెంట్గా కోర్టు కూడా ఈ భూమిని ప్రభుత్వానికే అప్పగించింది. HCU భూముల గురించి గొడవైతే అది ఆ యూనివర్సిటీకి సంబంధించిన సమస్య, కానీ ఇది ప్రభుత్వ భూమి కాబట్టి ఇది అందరి సమస్య, హైదరాబాద్ ప్రజలందరి సమస్య, తెలంగాణ రాష్ట్ర సమస్య. ఈ నాలుగు వందల ఎకరాల భూమి ఫారెస్ట్ ల్యాండ్ కాదని ప్రభుత్వం చెబుతోంది. సీఎం రేవంత్ రెడ్డి అయితే అసెంబ్లీలోనే దీని గురించి మాట్లాడారు. ఇదేమీ అటవీ భూమి కాదు, ఇందులో ఏదో పులులు, సింహాలు, జింకలు ఉన్నట్లు గొడవ చేస్తున్నారు, కానీ అక్కడున్నది గుంట నక్కలు అని అసెంబ్లీ సాక్షిగా సాక్షాత్తు ముఖ్యమంత్రి అన్నారు.
రోజు అక్కడ ఏదో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టు, రిజర్వ్ ఫారెస్ట్ లో అత్యంత ఏమంటారు జీవరాశులు ఉన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ అన్నీ ఉన్నాయి అన్నట్టు. జింకలు పులులు సింహాలు లేవు అధ్యక్ష. ఆ చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష.
కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి తెలియనిది కాదు, కానీ మీకు తెలియాలని చెప్తున్నా. ఇక్కడి భూముల్లో ఏడు వందల ముప్పై నాలుగు రకాల మొక్కలు, రెండు వందల ఇరవై రకాల పక్షులు, పది రకాల క్షీరదాలు, పదిహేను రకాల సరీసృపాలు. క్షీరదాలు సరీసృపాలంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మామల్స్ అండ్ రెప్టైల్స్. మొత్తం తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది రకాల జీవరాశులు ఉన్నట్లు గుర్తించబడ్డాయి. ఇవి కేవలం నమోదైనవి మాత్రమే. ఇంకా పూర్తి పరిశోధన జరిగితే మరిన్ని జాతులు బయటపడే అవకాశం ఉంది. ఈ జీవరాశులలో ఫ్లెమింగోలు, పెలికాస్లు, హిమాలయాల నుంచి వచ్చే వెటినర్ ఫ్లైస్ క్యాచర్స్ వంటి విలువైన వలస పక్షులు కూడా ఉన్నాయి. మచ్చల జింకలు, అడవి పందులు, ముళ్ళ పందులు, అలాగే ఇండియన్ మంగూస్, కుందేళ్లు, నాలుగు కొమ్ముల జింకలు కూడా ఉన్నాయి. అంతెందుకు, ప్రపంచంలోనే చాలా వాల్యుబుల్ అయినటువంటి నక్షత్ర తాబేలు, monitor lizards, python, Indian rock python, విషపూరిత సర్పాలు, అడవి పిల్లులు, ఈగల్స్, ఔల్స్, స్పాటెడ్ ఔల్స్, ఇంకా ఇండియాకి సంబంధించిన అనేక రకాల పక్షులు, ఇలా ఎన్నో రకాల జీవరాశులు ఇక్కడి ప్రాంతంలో జీవనం సాగిస్తున్నాయి. National Students Union of India కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై స్పందించింది. అధికారికంగా అక్కడ ఎలాంటి వృక్ష వన్య సంపద ఉందనేది తెలియజేస్తూ ఒక ప్రెస్ నోట్ ని కూడా విడుదల చేసింది. వీడియో స్టార్టింగ్ లో చూసాం కదా, మూగ జీవాల అరణ్య రోదన. వాటి ప్లేస్లో నుండి వాటిని తరిమి కొడుతుంటే అవి ఆ రకంగా రోదిస్తున్నాయి. ఇక్కడ మరో ఆసక్తికర విషయం ఏంటి అంటే, ఈ ప్రాంతంలో మచ్చల జింకలు ఉంటాయని చెప్పాను కదా. ఈ మచ్చల జింక తెలంగాణ రాష్ట్ర జంతువుగా గుర్తించబడింది. తెలంగాణ రాష్ట్ర జంతువే ఈ రోజు తన ఇంటిని కోల్పోతుంది. ఇక్కడ మరో విషయం, ఆల్రెడీ కృష్ణ జింకల జోలికి వెళ్ళి కొంతమంది ఇప్పటికీ ఇబ్బందులు పడుతున్నారు. ఈసారి మచ్చల జింక, వీటితో పాటు అనేక వన్యప్రాణులు. ఈ మూగ జీవాలకి సరైన ప్రత్యామ్నాయం చూపించి ఇదంతా చేసుంటే బాగుండేదేమో కదా. రేవంత్ రెడ్డి గారు చెబుతున్నట్లు ఇది అటవీ ప్రాంతం కాదు, నిజమే. కానీ ఇది ఎన్నో జంతువులకి, పక్షులకి, వందలాది జీవరాశులకి నిలయం. ఇది HCU భూమి అవునా కాదా అన్నది ఇక్కడ సమస్య కాదు. కంచ గచ్చిబౌలి అంటే హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న ప్రాంతం. ఇక్కడ రెండు వేల ఎకరాల భూమి అంటే ఇది హైదరాబాద్కి ఊపిరితిత్తులు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వాటికే చిల్లు పడుతుంది. నిజానికి ఇంత పెద్ద హైదరాబాద్లో Osmania university, K B R park, Hyderabad central university ఇలా రెండు మూడు ప్రాంతాలు తప్ప ఈ స్థాయిలో వందల ఎకరాల్లో చెట్లు మొక్కలు ఉన్న ప్రాంతమే లేదు.
ఇప్పటికే డెవలప్మెంట్ పేరుతో, IT పేరుతో మనం పచ్చదనాన్ని చాలా వేగంగా కోల్పోతున్నాం. ఇప్పుడు హైదరాబాద్కి ఊపిరితిత్తుల వంటి ఈ భూముల్ని కూడా IT పరం చేస్తే ఎకలాజికల్ బ్యాలెన్స్ దెబ్బతింటుంది అన్నది పర్యావరణ ప్రేమికుల ఆందోళన.
Demanded that this four hundred acres should be declared as a national park. While that case is still in the court, while the court has given a clear direction to the government to give, present the legal and the ecological matters related to this four hundred acres.
నిజమే కదా, ఇది అటవీ ప్రాంతం కాదు, నిజమే ఇది యూనివర్సిటీ భూమి కాదు. మరి ఎందుకని అర్ధరాత్రి సెలవు రోజులు అన్న తేడా లేకుండా బుల్డోజర్స్ అంత వేగంగా చెట్లను కొట్టించేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అంత అవసరం ఏంటి? కోర్టు సెలవులు ఉన్న ఈ రెండు రోజుల్లోనే విధ్వంసం జరిగిపోయింది అక్కడ. అసలు ఇదంతా కాదు కానీ ఈ hyderabad university వద్ద ఎన్ని భూములు ఉన్నాయి? ఈ భూముల చుట్టూ ఎందుకంత వివాదం? ఈ నాలుగు వందల ఎకరాల భూమి చుట్టూ ఇప్పుడు ఎందుకంత రాజకీయం నడుస్తుంది? ఈ వివాదం ఎప్పటిది అన్నది తెలుసుకోవాలంటే మనం నైన్టీన్ సెవెంటీ ఫోర్కి వెళ్ళాలి. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ను నైన్టీన్ సెవెంటీ ఫోర్లో స్థాపించారు. వెనుకబడ్డ తెలంగాణ ప్రాంతంలో విద్యను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఈ యూనివర్సిటీని ఆ తర్వాతి సంవత్సరం అంటే నైన్టీన్ సెవెంటీ ఫోర్ తర్వాత ఏడాది అంటే ఎగ్జాక్ట్గా నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఈ యూనివర్సిటీకి రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాలు కేటాయిస్తూ అప్పటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. Parliament under Article three seventy one D and E of the Indian Constitution Act ప్రకారం ఈ కేటాయింపులు జరిగాయి. కానీ ఇక్కడ వివాదం ఎక్కడొచ్చింది అంటే ఈ ల్యాండ్ని యూనివర్సిటీ పేరు మీద రిజిస్టర్ చేయలేదు. అప్పుడు భూ కేటాయింపులు జరిగినప్పుడు కూడా యూనివర్సిటీకి ఈ భూమి మీద సర్వ హక్కులు ఇవ్వలేదు. కేవలం ఎడ్యుకేషనల్ అండ్ రీసెర్చ్ పర్పస్ కింద మాత్రమే వీటిని వాడుకునే వెసులుబాటు ఇచ్చారు. ఇది ఎప్పుడో తెలుసా? ఎగ్జాక్ట్లీ ఇందిరాగాంధీ గవర్నమెంట్లో. సంవత్సరాలు గడిచే కొద్దీ ఈ రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాల్లో సుమారుగా ఏడు వందల ఎకరాలను వివిధ ప్రభుత్వాలు స్వాధీనం చేసుకొని వివిధ ఇన్స్టిట్యూషన్ నిర్మాణానికి కేటాయించింది తెలంగాణలో. అప్పుడు ఎంత స్థలం తీసుకుందో అంతా వేరే చోట ఇస్తామని అప్పటి ప్రభుత్వాలు మాట కూడా ఇచ్చాయి. కానీ అవి పెద్దగా నెరవేరలేదు అన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఆ ఏడు వందల ఎకరాలు కాకుండా ఇప్పుడు ఈ టోటల్ వివాదానికి కేంద్ర బిందువైన ఆ నాలుగు వందల ఎకరాల గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. రెండు వేల నాలుగులో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హైదరాబాద్లోని గచ్చిబౌలి మామిడిపల్లి ప్రాంతంలో ఎనిమిది వందల యాభై ఎకరాల భూమిని I M G Academies Bharat Private Limited అనే సంస్థకి కేటాయించింది. ఈ భూమిలో నాలుగు వందల ఎకరాల కంచ గచ్చిబౌలిలోని సర్వే నెంబర్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాయి. అంటే మన రెండు వేల మూడు వందల ఎకరాల్లో ఇది కూడా ఒక పార్ట్ అన్నమాట. ఈ కేటాయింపు క్రీడా సౌకర్యాల అభివృద్ధి కోసం అని అప్పట్లో చెప్పారు.
ఐఎంజీ భారత్ అనే కంపెనీ ప్రపంచ ప్రఖ్యాత ఇంటర్నేషనల్ మేనేజ్మెంట్ గ్రూప్ సంస్థతో సంబంధం ఉన్నట్లుగా పేర్కొంది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐఎంజీ భారత్ ఒక నకిలీ సంస్థగా, ఫ్లోరిడాలోని ఐఎంజీతో ఎటువంటి సంబంధం లేనిదిగా వాదించింది. దీనికి తోడు ఐఎంజీ భారత్ ఎటువంటి స్పోర్ట్స్ ఫెసిలిటీ సెంటర్ని నిర్మించటం కాదు కదా, ఆ పనులను కూడా మొదలు పెట్టలేదు. దీంతో రెండు వేల ఆరులో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కేటాయింపుని రద్దు చేసి రెండు వేల ఏడులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆస్తులు అంటే సంరక్షణ, రక్షణ అండ్ తిరిగి స్వాధీనం అనే ఓ చట్టం తీసుకొచ్చి ఈ నాలుగు వందల ఎకరాల భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంది. ఐఎంజీ భారత్ చైర్మన్ అహోబిలరావు ఈ నిర్ణయాన్ని సవాలు చేస్తూ టూ థౌజండ్ సిక్స్లో హైకోర్టులో రెడ్ పిటిషన్ దాఖలు చేశారు. దీనితో ఆ భూమి లిటిగేషన్లో చిక్కుకుంది. అప్పటి నుండి ఈ భూమి వివాదం కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏడున Telangana high court chief justice Alok Aradhe, justice J Anil Kumar bench two thousand సిక్స్లో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ ఈ భూమిని రాష్ట్ర ప్రభుత్వానికి చెందినదిగా తీర్పునిచ్చింది. ఐఎంజీ భారత్కు ఫ్లోరిడా ఐఎంజీతో సంబంధం లేదని, ఈ కేటాయింపు మోసపూరితమని కోర్టు తేల్చేసింది. ఐఎంజీ భారత్ ఈ తీర్పును సుప్రీంకోర్టులో సవాలు చేసింది. Case number nine two six five by two thousand twenty four. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మేలో సుప్రీంకోర్టు దీన్ని కొట్టేసి నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాయి అని ధృవీకరించింది. ప్రస్తుతం ఐఎంజీ భారత్కు కేటాయించిన టోటల్ ఎయిట్ ఫిఫ్టీ ఎకరాస్లో ఫోర్ హండ్రెడ్ ఎకరాస్ రెవెన్యూ డిపార్ట్మెంట్ నియంత్రణలోనే ఉన్నాయి. మిగిలిన ఫోర్ ఫిఫ్టీ వచ్చేసి Telangana industrial infrastructure corporation T S I I C వద్ద ఉన్నాయి. ఐఎంజీ అకాడమీస్ భారత్కు స్థలం కేటాయింపు టీడీపీ ప్రభుత్వ హయాంలో అక్రమంగా జరిగినట్లు ఆరోపణలు కూడా ఎదుర్కొంది. కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని రద్దు చేసి తిరిగి స్వాధీనం చేసుకుంది. దీన్ని కోర్టులు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ధృవీకరించాయి. ఇక ఈ భూమి విలువ ప్రస్తుతం యాభై వేల కోట్లకి పైగా ఉంటుందని ఒక అంచనా. సో అంత విలువైన భూమిని టీఎస్ఐఐసికి అప్పగించి IT corridor కోసం లేఅవుట్స్ వేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంది. ఇది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి చెందాల్సిన నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన బ్యాక్ అండ్ స్టోరీ అన్నమాట. ఈ విషయం మీకు తెలిస్తేనే ఇప్పుడు మ్యాటర్ అర్థమవుతుంది, అందుకే చెప్పా. అంటే ఆ స్థలాన్ని యూనివర్సిటీ నుండి ప్రభుత్వమే తీసుకుంది. తిరిగి ఇన్నేళ్ల తర్వాత సుప్రీంకోర్టు ప్రభుత్వానికి అప్పగించిందన్నమాట. ఎందుకంటే అధికారికంగా యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి ఈ స్థలం చెందినట్లు నిరూపించడానికి ఎక్కడా ఏమీ డాక్యుమెంట్స్ లేవు. అసలు డాక్యుమెంటేషనే జరగలేదు, రిజిస్ట్రేషన్ కూడా అవ్వలేదు. ఇదే భూమికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ వర్షన్ కూడా ఒకసారి చూద్దాం మనం.
టూ థౌజండ్ ఫోర్లోనే ఆ భూమిని ప్రభుత్వానికి HCU అప్పగించింది. దానికి ప్రతిగా గోపనపల్లి అనే గ్రామంలో సర్వే నెంబర్ థర్టీ సిక్స్లో one ninety one, survey number thirty సెవెన్లో టూ not five ఎకరాలు ప్రభుత్వం కేటాయించిందని రుజువులు చూపిస్తుంది. సో ఈ భూమి ఎవరికి చెందుతుంది అనేది లీగల్ మ్యాటర్, అది కోర్టులు చూసుకుంటాయి. ఆల్రెడీ తీర్పు కూడా వచ్చేసింది కాబట్టి ఇక్కడ చేసేది ఏమీ లేదు. ఇక్కడ సమస్య ఆ భూమి ఎవరికి చెందుతుంది అనేది కాదు. ఇంత సువిశాల భూమిలో ఎప్పటి నుండో ప్రకృతిని కాపాడుకుంటూ వస్తున్న ఈ భూమిలో ఇప్పుడు IT నిర్మించాల్సిన అవసరం ఏముంది? అంతలా ఐటీని డెవలప్ చేయాలి అనుకుంటే నగరం చివరన చేయొచ్చు కదా. ఆల్రెడీ ఫోర్త్ సిటీ అంటూ ప్రభుత్వం ప్రకటించింది కదా. ఇవి నేనంటుంది కాదు, విమర్శకులే వాదిస్తున్నారు. ఇప్పుడు BRS ఈ విషయంలో తీవ్రంగా స్పందిస్తూ ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది. కేటీఆర్ మీడియా ముఖంగా ముఖ్యమంత్రిపై ఎన్నో విమర్శలు చేశారు. అయితే ఇక్కడ ఒక విషయం గురించి మాట్లాడుకోవాలి. కేసీఆర్ మానస పుత్రిక కాళేశ్వరం నిర్మాణం కోసం ఎన్ని చెట్లు త్యాగం చేయాల్సి వచ్చిందో తెలుసా మీకు? ఏకంగా ఇరవై రెండు లక్షల నుండి ఇరవై ఐదు లక్షల చెట్ల వరకు మనం కోల్పోయామని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. అలాగే ఏడు వేల ఎనిమిది వందల ఎకరాల భూమి ఎఫెక్ట్ అయింది అప్పుడు. పోనీ బీజేపీకైనా ఈ విషయంలో విమర్శించే హక్కు ఉందా అంటే లేదనే చెప్తాను నేను. దామగుండం నేవీ ప్రాజెక్టు కోసం ఏకంగా పన్నెండు లక్షల చెట్లను కొట్టేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఒక్కటి అనిపిస్తుంది, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కానీ పర్యావరణం పట్ల కమిట్మెంట్ అనేది ఉండాలి. అభివృద్ధి జరగాలి, కానీ దానికి మనం చెల్లిస్తున్న మూల్యం ఎంత అనేది మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. IT minister Sridhar Babu అసెంబ్లీలో మాట్లాడుతూ అంటున్నారు, ఈ నాలుగు వందల ఎకరాల్లో జరిగే నిర్మాణాల్లో చెరువులని టచ్ చేయము అంటున్నారు. మరి ఆ చెరువులు ఈ IT నిర్మాణాలకి దగ్గరలోనే ఉన్నాయా? చెరువు దగ్గరలో నిర్మాణాలు చేపడితే మరి హైడ్రా ఊరుకుంటుందా? హైడ్రా నుండి ఇబ్బందులు తప్పవు కదా. మరి ఇప్పుడు నేను చెప్పాలనుకుంది ఏంటి అని అంటే, ఒకవేళ నిజంగా మీరు అక్కడ IT corridor కట్టాలి అనుకుంటే అది కరెక్ట్ అయిన ప్లేస్ కాదు అంటున్నాను. ఒకవేళ మీరు నిజంగా అదే కరెక్ట్ అయిన ప్లేస్ అని అనుకుంటే దానికి ప్రత్యామ్నాయంగా అక్కడున్నటువంటి జంతువులను మీరేం చేస్తారు, అక్కడున్నటువంటి వృక్ష సంపదని ఎలా కాపాడతారు, దానికి సంబంధించి ఒక నివేదిక ఇవ్వాల్సింది అని నేను అంటాను. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఎంత పెద్ద చెట్టు అయినా, ఎన్ని వందల ఏళ్ల చెట్లైనా సరే వాటిని జాగ్రత్తగా లిఫ్ట్ చేసి ఇంకో దగ్గర పెట్టడానికి మన దగ్గర అంత డెవలప్డ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచ నలుమూలలా ఇది జరుగుతోంది కూడా. అండ్ సేమ్ టైం నా ఒపీనియన్, నా నా ఫీలింగ్ చెప్తున్నా నేను అంతే. ఆయన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు కదా, అక్కడ గుంట నక్కలు ఉన్నాయి అని చెప్పేసి. అలా కాకుండా అక్కడ అసలు ఏమేమి యానిమల్స్ ఉన్నాయి, ఎలాంటి వృక్ష సంపద ఉంది, ఎలాంటి జంతువులు ఉన్నాయి ఏంటో చూసుకొని వాటన్నిటిని జాగ్రత్తగా ఏ పక్కనున్న ఫారెస్ట్ లైక్ నర్సాపూర్ ఫారెస్ట్ కానీ ఇంకొక ఫారెస్ట్కి కానీ వాటన్నిటిని షిఫ్ట్ చేస్తాము, జాగ్రత్తగా చూసుకుంటాము. ఇక్కడ IT corridor రావటం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనే విషయాన్ని జాగ్రత్తగా ప్రజలకి అర్థమయ్యేలాగా చెబితే బాగుండేది అనేది నా ఒపీనియన్. అలా కాకుండా అక్కడ జంతువులే లేవు, గుంట నక్కలు ఉన్నాయి అంటున్నారు. మరి ఇందాక నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, వాటి ఆర్తనాదాలు విన్నాం కదా, ఆ పక్షులు ఎలా ఏడుస్తున్నాయి, ఆ నెమలులు ఎలా ఏడుస్తున్నాయి, మరి వాటిని ఏమంటారు? సో మీకేమనిపిస్తుంది? రేవంత్ రెడ్డి చేసేది కరెక్టే అంటారా? మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి.